త్రిత్వములోని తండ్రి, కుమారుడైన యేసు ప్రభు, పరిశుద్ధాత్మలు సమ సమాన విభిన్న వ్యక్తులు. ఈ భావన మానవ గ్రాహ్యానికి అందనిది. వారి మధ్య సంబంధం శాశ్వతమైనది. వీరు నిత్యులు, మరో విధంగా త్రియేక దేవుడు. ఇంకో విధంగా దైవత్వములో ప్రతి ఒక్కరూ సమాన సంపూర్ణత కలిగి ఉన్న ముగ్గురు వ్యక్తులు ఒకే దేవుడు. ఈ త్రిత్వమును గ్రహించుటకు ఒకటి ఆదికాండము ఒకటి ఇరవై ఆరు ఆధారంగా దేవుడు మన స్వరూపమందు మన పోలికగా నరుని చేయుదము అని అన్నాడు. గమనించండి, మన స్వరూపమునందు అంటే ముగ్గురు అని అర్థము, తన స్వరూపము అని అనలేదు. రెండు, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో ప్రభు శిష్యులకు ఇచ్చిన ఆజ్ఞ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో బాప్తిస్మము ఇవ్వమని. మూడవదిగా మత్తయి సువార్త మూడు పదహారు పదిహేడు యేసు ప్రభు బాప్తిస్మము తీసుకున్నప్పుడు ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ దిగి వస్తుంది. అప్పుడు దేవుని స్వరము వస్తుంది. ఇక్కడ ఈ త్రిత్వము మనకు కనిపిస్తుంది. దేవుడు త్రిత్వముగా ఉండుట మానవ గ్రాహ్యమునకు అందదు. ఎందుకంటే మానవుల పక్షముగా ఆయన ప్రేమ మానవ ఆలోచనకు మరియు మానవ గ్రహింపుకు అందనిది. దేవుడు త్రిత్వముగా ఉండుట మానవుల పక్షముగా దేవుని మహాప్రేమ వెల్లడియే. ఈ త్రిత్వము యొక్క కార్యమే సృష్టి మరియు జగత్తు పునాది వేయబడక మునుపే మానవులను సృజించటానికి, విమోచించటానికి, పవిత్రీకరించటానికి త్రిత్వముగా దేవుడు రక్షణ ప్రణాళికను కలిగి ఉన్నాడు. అందుకే రక్షణ కూడా మానవ జ్ఞానానికి, శక్తికి, ఆలోచనకు అందదు. మానవులు గ్రహించలేని, మానవ జ్ఞానమునకు అందని విషయాలు త్రిత్వమైన దేవుడు, దేవుని మహాప్రేమ, దేవుని రక్షణ మొదలైనవి. చివరిగా ఈ భావనలన్నీ మానవుల ఎడల దేవుడు కలిగి ఉన్న మహాప్రేమను, అగాపే ప్రేమను వెల్లడి చేస్తాయి. ముగింపులో తండ్రి అయిన దేవుడు మానవుల పక్షంగా రక్షణ ప్రణాళిక రూపొందించాడు. కుమారుడైన యేసు ప్రభు విమోచకుడుగా ఆ రక్షణ ప్రణాళికను అమలు చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు రక్షణ కార్యాన్ని వి విశ్వాసులకు అన్వయించి వారికి శక్తిని ఇచ్చేవాడుగా ఉంటాడు. ఈ దేవుని రక్షణ ప్రణాళిక అమలు కొరకే దేవుడు కుమారుడైన యేసుక్రీస్తుగా భూమి మీద కన్య మరియ గర్భాన జన్మించుటయే క్రిస్మస్. ఎవరైతే యేసు ప్రభువును అంగీకరించి నూతన జన్మలోనికి వస్తారో వారి హృదయములోనికి క్రిస్మస్ ఆనందం ప్రవేశిస్తుంది. ఇక ఆ చెప్ప శక్యము కాని క్రిస్మస్ ఆనందము వెడలిపోదు. ఎందుకంటే ప్రభువు ఎల్లప్పుడూ వారితో, వారిలో, వారు వెంట ఉంటాడు కాబట్టి. God bless you. Thank you.